Hi friends, welcome to Rajini's world. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఈరోజు వీడియో అండి, నేను మంచిర్యాలలో ఉన్నానని చెప్పాను కదా. ఈరోజు ఇంకా మంచిర్యాలలో కొంచెం షాపింగ్ ఉండే, అవి చేసుకున్నాము. తర్వాత అక్కడ ఒక స్వీట్ హౌస్ ఉంటుంది, గజానంద స్వీట్ హౌస్ అని, చాలా ఫేమస్ అండి. మంచిర్యాలలో ఉన్న వాళ్ళందరికైతే తెలిసి ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటాయి. కాస్ట్ కూడా మన హైదరాబాద్కి కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ఉంటాయండి. టేస్ట్ అయితే భలే టేస్ట్ ఉంటాయి. ఇంకా మిల్క్ అయినా నెయ్యి అయినా ఎవరిని మంచిర్యాల ఎవరిని అడిగినా గజానంద స్వీట్ హౌస్ అని అంటారనమాట. ఇంకా అందుకనేసి నేను అక్కడ కొన్ని స్వీట్స్ తీసుకున్నాము. తర్వాత ఇంకా అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటారనమాట. మలై చావ్ అని ఇది మా పాప తినింది, చాలా టేస్ట్ ఉందంట, అందుకే చూపించమనింది అనమాట అక్కడ. అయితే ఇంకా మా అదంతా అయిపోయినాక, షాపింగ్ అయిపోయినాక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తనని కలిసాము. నా చిన్నప్పటి ఫ్రెండ్ అనమాట, ఇంటర్ ఫ్రెండ్. అక్కడ కలిసేస్తే తను తెలంగాణ స్పెషల్ ఇది సర్వపిండి ఉంటుంది కదా, తను చాలా టేస్ట్గా చేస్తుందండి. అది ఇంకా అది చేసి నేను ఎప్పుడు వెళ్ళినా అదే చేస్తుంది. అందుకే అది సర్వపిండి చేశాక ఇంకా తినేసి ఇంకా మా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇదే వీడియో చూసి ఎంజాయ్ చేయండి. ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి, నా వీడియోస్ ఎలా ఉంటాయి అనేది. ఓకేనా అండి, బాయ్.
సకినాలు తీసుకుందామా?
ఎందుకు మనకి, మనం చేసుకుంటాం కదరా.
అదే రాధేశ్యామ్ హాఫ్ కేజీయా?
బాగుందా? చేస్తావా?
సాంగ్ పెడదాం.
చేస్తావా?
చేస్తావా?
మా ఫ్రెండ్కి బెస్ట్ ఏమనాలి, కోడలు కోడలు
కోడలు
కదా. ఓయ్
నేనట ఎవరిని చెప్పు.
మీ అత్తనా? అత్తనా అత్తనా
అత్త.
సాంగ్ పెడితే డాన్స్ చేస్తావా?
చెయ్యవా? నేను పెట్టుకుంటా
చేస్తే వీడియో తీస్తుందంట.
నా వీడియో. నీకు ఏ సాంగ్ ఈజీ చెప్పు?
చెప్పు.
ఏ సాంగ్ వేస్తావు చెప్పు.
నీకు ఏ సాంగ్ ఈజీ అమ్మా డాన్స్కి?
ఏ సాంగ్ వేస్తావు చెప్పు.
చెప్పవా? చెప్పు.
చెప్పు.
గుర్తుపడతా.
వస్తావా హైదరాబాద్కి వస్తావా? పోదాం. అక్క యూఎస్కి వెళ్ళిపోతాను, నేను ఒకదాన్ని ఉంటా మా ఇంట్లో. ఉంటావా?
మంచిది కదా.
నిక్కి అక్కకి నచ్చినావంట, వస్తావా?
వెళ్దామా?
వెళ్తావా బేటా?
చెప్పు.
నా ఎంబడి వస్తా అన్నది, మీరు ఎటు పోతా అటు.
సాంగ్ పెడదాం, డాన్స్ చేస్తుంది. మనం రీల్
ఏ క్లాస్ నువ్వు?
చేస్తావా? డ్యాన్స్ చేస్తావా?
రీల్ రీల్ తీద్దాం.
ఏ క్లాస్ అంటే చెప్పు.
ఏ క్లాస్?
నువ్వు మొన్న స్కూల్లో ఒక డ్యాన్స్ వేసావు కదా, వైట్ ఫ్రాక్ వేసుకొని, బాగుందా?
ఆ, అది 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 తీద్దాం.
అది కూడా ఉన్నది, అది చూపి అక్కకు.
అది తీద్దామా? తీద్దామా?
అరే ఏమేమి సాంగ్స్కి వేసిందిరా ఏమా?
అది ఇద్దరు చేసిండు చూడు, హర్షిత నువ్వు. అది పెట్టు. అది అది చేయమని.
మంచిగా ఉంది నీ జుట్టు. రైజింగ్ సన్నా అది. నీ పేరేంటి? సాన్వియా?
సాన్వి. సాన్వి
శాన్వి.
తింటావా సాన్వి? అదేంటిది సాన్వి? ఇది ఏంటి సాన్వి? సర్వపిండి నీకు ఇష్టమా? ఏమేమి ఇష్టం నీకు? మీ అత్త చేసేటి ఏమేమి ఇష్టం? ఇంకా గట్టిగా. పేడ.
మాల తెచ్చే పేడ.
పేడ ఇష్టమా నీకు? ఇష్టమైన స్వీటా పేడ? నవే
అదే
చెప్పు.
నువ్వులు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, నువ్వు ఉప్పు, కారం, బియ్యం పిండి, అంతే.
అవన్నీ కలిపి బియ్యపిండి కలిపేసి అంతే. చల్లటి నీళ్ళతోటేనా కలిపింది?
చల్లటి నీళ్ళే
కలిపేసి దీంట్లో ఆయిల్ వేయాలి. ఇట్లా వేడి చేసుడు లేదా కడాయిని?
మస్తు చేస్తుంది.
నీకు ఇది పెట్టడం ఈజీ కదనే, టెన్ మినిట్స్లో పెట్టేస్తావు కదా.
నేను రెండు ఉన్నాయి నాకు. ఒక ఒక పది బిళ్ళలు ఇరవై నిమిషాలలో అవుతాయి.
పది ఇలాంటివి పది ఇరవై నిమిషాలే చేసేస్తావు.
అరగంటలో చేస్తానే పది.
పది
రెండు ఉన్నాయి కదా, రెండింటికి అటొకటి ఇటొకటి
ఈజీ అనమాట నీకు చేయడం కదా.
చేయడం ఈజీ. ఇదో ఇదే ఇది ఒక్కటి.
అట్లా ఆయిల్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. మూత పెట్టాలా దానికి?
పెట్టాలి.
అబ్బో.
సరే.
ఇట్లా మూత పెట్టేసుకొని హై ఫ్లేమేనా
ఉమ్,
కొన్ని రీల్స్ చూపిస్తా.
ఇది?
ఉమ్,
ఎక్కువనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచాలనా?
ఉమ్. ఉంచాలి.
ఒక టెన్ మినిట్సా?
నీ పేరు
టెన్ మినిట్సా అట్లా తిప్పుతూ ఉండాలా చుట్టూ?
టెన్ మినిట్స్. ఉమ్, చుట్టూ.
ఈ బయట అమ్మేది అయితేనేమో మొత్తం నూనె పోసేస్తారు కదండి,
అవును, దేవేస్తాను నూనెలో.
అది అది చెక్కల్లాగా అయిపోతాయి అవి గారెల్లాగా.
అది మంచిగా ఉండే.
నువ్వు పప్పులేమో ఏమానే
ఇష్టం కాదు. నువ్వులే బాగా వేస్తా.
ఆగస్టు ఫిఫ్త్కా?
మరి నాకు కేక్ ఇయ్యవా?
చిన్నప్పుడు కిందనే ఉండేదాన్ని, మంచిదే పప్పు.
ఎక్కువ పాల డబ్బా, పాల డబ్బా నాకు తల్లిపాల కన్నా ఎక్కువ డబ్బా, డబ్బా పాలు. పాలు నేనే అర లీటర్ ఎక్కువ దానికి రోజు పట్టేదాన్ని. మొన్నటి దాకా తాగింది.
అవునా?
మొన్నటి దాకా ఒక ఒక ఆరు నెలలు అయింది బంద్ చేసి పాలు తాగి. వాడి డబ్బనే ఇంకా మొన్నటి దాకా. ఇప్పుడు ఇక లావైతుందా అని చెప్పి వాళ్ళ మమ్మీ ఇక పొయ్యకు, బాగా దొడ్డు అవుతున్నది పిల్ల, ఖరాబ్ అవుతుంది అని చెప్పి అంటే పోసుడు బంద్ చేసి.
ఏ స్వీట్ అయినా పెట్టు తింటది. అది స్వీట్ తీయగా ఉండాలంతే. అంతే కదా.
అట్లా కాల్చేసి తిరిగేసేసుకోవడమా?
ఆ, నూనె వంచాలి
అక్కతో మాట్లాడు, అక్కతో మాట్లాడు. అక్క దగ్గర నేను ఏం చేయరు అక్క.
దానికి ఉన్న ఆయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది.
అక్క మళ్ళీ రావు కూడా రాదు.
వచ్చేస్తుంది.
వచ్చినప్పుడు అక్క దగ్గరకు పోవాలి.
ఇట్లా.